సోరియా ఊర్జా సోరియాసిస్కి పనిచేస్తుంది. అలాగే దద్దుర్లు కానీ, ఇచ్చింగ్, మామూలుగా ర్యాషెస్ ఇలాంటి వాటి కన్నింటికి స్కేల్స్ లాగా ఊడిపోతుంది శరీరం పైన, దద్దుర్లాగా ఎర్రగా శరీరం అంతా కందిపోయినట్టు అవుతుంది. దీనికి ఇందాక చెప్పినట్టు వయస్సు సంబంధం లేదు, ఎవరికైనా వచ్చు. నుదురు పైన, చెక్కిల పైన, మెడల పైన, వీపు మధ్య వీపు ప్రాంతంలో ఎక్కువ స్వెట్టింగ్ వస్తున్న ప్రాంతంలో ఎక్కువగా ఈ సోరియాసిస్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. తలలో అయ్యేటప్పటికి డాండ్రఫ్ అని అనుకుంటారు, జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. సిక్స్ మంత్స్ వరకు వాడుతూ ఉంటే బెటర్ గా పనిచేస్తుంది. ఇన్ని రకాలటువంటి మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి సోరియాసిస్ కి చాలా బాగా పనిచేస్తుంది. చర్మం స్మూత్నెస్ రావడానికి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఓ పద్ధతిలో తయారు చేస్తారు కనుక అవి ఆల్రెడీ ఇంటర్నల్ గా ఈ ఎరండా తైలం ఉంటుంది, సీసం తైలం ఉంటుంది. వీటి ఏంటంటే స్కిన్ స్మూత్నెస్ చేయడానికి ఉపయోగపడుతుంది ఎరండా తైలం. గీ కూడా అలాగే పడుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది.
ఓకే.
పర్టికులర్ ఏజ్ అని ఏం లేదు, ఎవరైనా కూడా వాడచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. చాలా మందికి ఎర్ర కందిపోయినట్టు అవడం, ఒక రకమైన దద్దుర్లాగా తేలడం, స్కేల్స్ చేప పొట్టులాగా ఊడిపోతుంది చర్మం పైన, తెల్లగా మొత్తం పౌడర్ లాగా రాలిపోతూ ఆ విధంగా లక్షణాలు కనిపిస్తాయి. వయస్సు సంబంధం ఏమీ లేదు, అయితే కొన్ని రకాల డిజార్డర్స్ వల్ల వస్తుంది. అంటే అదో రకమైన రక్తదోషం అనే చెప్పాలి.
ఓకే.
అలాగే ఇది క్రానిక్ స్కిన్ డిజార్డర్ అని చెప్పాలి. ఈ క్యాప్సూల్స్ వచ్చేసి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, భోజనానంతరం వాడుతూ ఉన్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది.
సో చూసారు కదా వ్యూయర్స్, BBETTER వాళ్ళది సోరియా ఊర్జా. సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఈ క్యాప్సూల్స్ అనేవి సిక్స్టీ సాఫ్ట్ జెల్ క్యాప్సూల్స్ దీంట్లో ఉంటాయి. అండ్ రోజుకి రెండు వాడాలి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. డాక్టర్ గారు చెప్పినట్టు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే వాడుకోవచ్చు. సో ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.